యూదులు యేసుక్రీస్తు ప్రభువును దేవుడిగా లేదా మెస్సయ్యగా ఎందుకు అంగీకరించలేదు? నాలుగవ కారణం ప్రవచన భేదాలు. క్రైస్తవులు యెషయా53 లేదా కీర్తన 22 వచనాలను యేసు మెస్సయ్యత్వానికి ఆధారంగా చూపిస్తారు. కానీ యూదులు యెషయా 53లో చెప్పబడిన సంకట బారిని అంటే ఇజ్రాయేలు జాతినే సూచిస్తుంది అని చెబుతారు. కాబట్టి క్రైస్తవులు ఈ వచనాలను యేసుకి వర్తింపజేసినప్పుడు యూదులు అది అసలు సందర్భానికి విరుద్ధమని భావిస్తారు. ఐదవ కారణం సిలువ మరియు తిరస్కారం. యేసు కాలంలోనే యూదా మత నాయకులు ఆయన బోధలను అంగీకరించలేదు. కొందరు ఆయనను తప్పుడు ప్రవక్తగా చూశారు. ఆయన రోమన్లచే సిలువ వేయబడినప్పుడు ఆయన మెస్సయ్య కాదనే వారి నమ్మకానికి బలమిచ్చింది. ఆరవ కారణం నేటి దృష్టికోణం. నేటికి యూదులు మెస్సయ్య రాక కొరకు ఎదురు చూస్తున్నారు. ప్రపంచ శాంతి, ఐక్యత మరియు దేవుని పునరుద్ధరణ జరగబోయే సమయాన్ని. ఆ సమయంలో అందరూ జనులు దేవుణ్ణి ఒక్కడిగా తెలుసుకుని ఆయనను ఆరాధిస్తారు. కొంతమంది యూదులు యేసును నమ్ముతారు. వారిని మెస్సియానిక్ యూదులు అంటారు. కానీ ప్రధాన యూదా మతం మాత్రం యేసును మెస్సయ్యగా అంగీకరించదు. ఇవన్నీ వేర్వేరు విశ్వాసాలు అయినప్పటికీ యూదులు మరియు క్రైస్తవుల మధ్య సంభాషణ నేటికీ కొనసాగుతుంది. బహుశా అసలైన అందం మనం ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ఉంటుంది. యేసు విశ్వాసిగా ఉన్నా లేక ధర్మశాస్త్రాన్ని అనుసరించే వారిగా ఉన్నా, అంగీకరించకపోయినా అర్థం చేసుకోవడం గౌరవాన్ని పెంచుతుంది. మీరు ఈ కారణాలతో దేనితో ఏకీభవిస్తారు లేదా ఏకీభవించరు? మీ ఆలోచనలను మాతో పంచుకోండి. ఆమెన్.